పొగ తాగటం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking are injurious to health.
నొప్పి గిప్పి అంటూ నువ్వు సంపితే కూడా అదా ఇటున్న దవడ తిరగాలే.
ఆయన చంపుతానే మేము చేతులు వేసుకొని కూర్చున్నాం.
ఆహా కొడతావా? కొట్టు.
నువ్వు పది కొడితే నేను ఒక్కటి కొట్టిననుకో నీ విలువ ఏమైతుందో ఊళ్ళే ఆలోచించుకో. ఇన్ని రోజులు మాకన్నా పెద్దోనివి అన్నమని సపడేకున్నాం. మాది మాకు మంచిగా అనుకో, మంచిగుండా చెప్తున్నా. వారం రోజులు టైం ఇస్తున్నా, వారం రోజులలో మాది మాకు మంచి, లేకుంటే మేము ఏం చేయాలో కట్టేస్తాం. ఊరుకున్న కొద్ది బాగా గౌరవం చేస్తున్నావు. ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఈ రోజు రోజులు ఒక ఎత్తు. నీ బతుకు నువ్వు బతుకుతా అంటే బతుకు, మా బతుకు మేము బతుకుతాం. లేదన్నావు అనుకో నీ ఇద్దరి మానం మొత్తం పోతుంది ఊళ్ళే. ఏమో బాగా గౌరవం చేస్తుర్రు. పాన్నా
బా ఈసారి పత్తి మంచిగా ఉన్నది, అందరి పత్తి కంటే మనదే మంచిగా ఉన్నది. ఈ పత్తి పైసలు వచ్చిన వాళ్ళే వాళ్ళిద్దరికి ఏమైనా నౌకర్లు కొనే ప్రయత్నం చేయాలి, లేకపోతే వాళ్ళకు నౌకర్లు వచ్చేటట్లేవు మనలేవు. అట్లా ఏం పని లేక ఎన్ని రోజులు ఉంటారు? అట్లుంటే వాళ్ళ భార్యల ముందట ఇల్లు ఉంటుంది ఆ పురాణాలకు. ఏ కొంటా ఈసారి ఖచ్చితంగా. పత్తి పైసలు రాని వాళ్ళతో మాట్లాడదాం. ఈ ఇల్లు దాకా వచ్చిందో కదా, సరే మేస్త్రి కన్నా ఫోన్ చేద్దాం. హలో అన్న, ఇలా పని మొదలుపెట్టి రానే. సరే సరే. ఏ ఇటుక రానే, వస్తుంది వస్తుంది చెప్పిన అప్పుడు మధ్యాహ్నం వరకు వస్తుంది. సిమెంట్ బత్తాలు కూడా చెప్పిన. ఇప్పుడు నాలుగు సిమెంట్ బత్తాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు సిమెంట్ బత్తాలను నీట్గా తోటి పని కానీ మధ్యాహ్నం మీరు అన్నం టైం వరకు వస్తుంది. హలో నేను కూడా వస్తా కానీ. సరేనే. ఏ అట్నే బాగా రోజులు లేట్ అయితే పోరాళ్ళు ఆ కిరాయిన్లో లేని రోజులు ఉంటారు కాదా? సరే అన్న, లెక్కనా? సరే ఇలా సాయంత్రం చేద్దాం. అవుతుంది, ఇలా ఒక లక్ష రూపాయలు చూస్తుంది. సరే సరే అన్న, కొద్దిగా మీరు కూడా చెప్పనవుతాడు చూడు పని. సరే సరే అన్న, ఇల్లు కూడా చెప్పనే కంప్లీట్ అయ్యేటట్టుంది ఇల్లు. అది అయితే పోరగాళ్ళ నన్ను పాలు వంగిచ్చి ఇళ్ళకు పంపిస్తే నాకు కొద్దిగా సంబరం అవుతుంది.
బుజ్జి బుజ్జి
ఆ
నేను బయటకు వస్తానే, పని ఉంది.
గంతే, పోతావు వస్తావు పోతావు వస్తావు, ఇంకేమైనా పని అను చేసేది? మీ అన్నను భూమి పంచమంటే ఏమైతుంది? మనం అందుకు ఎన్ని పైసలు వస్తాయో దానికి మా అమ్మోళ్ళని కొన్ని కలిపి ఇమ్మంటే ఏదైనా బిజినెస్ చేసుకునేటోని కదా. ఈ కిరాయి కొంపల సంసారం చేస్తున్నతో అయితే లేదు, ఇంకెన్ని చేయాలి ఇలా?
అరే నీకు చెప్తే అర్థమైతే అనే మామిడి మంచాడు, అది కాదు పోదు. ఓ పని చేయి, మీ ఊళ్ళో నన్ను ఎక్కువ తక్కువ అడుగు. మన బిజినెస్ ఏదో ఒకటి పెట్టుకున్నాక చేయి తీరినాక ఆలయాలకు ఇచ్చేద్దాం మళ్ళా.
కాదా మరి? గుమ్మిలితులు గుమ్మిల్లో ఉండాలి, గుట్టాలలో పోరగాళ్ళు ఉండాలి. ఇంకెన్ని అయినా తీసుకొచ్చి పెట్టాలి అమ్మగారింటికా నుంచి.
ఓ కొద్ది అణువు తెచ్చింది, ఏం తెచ్చినా నాకు తెలియగలుగుతా. ముష్టి మూడు లక్షలు పోసిరు మీ వాళ్ళు, అది కూడా నీ పేరు మీద బ్యాంకులు ఉన్నాయి. ఓ మీ వాళ్ళ నాకు బంగారు స్థలం వడ్డిస్తే అది బగ్గ తిని ఎండిస్తాలో వేరట్టు మాట్లాడబడుతుంది.
కాదా మరి? నీ మోకానికి మూడు లక్షలు ఇచ్చుడే ఎక్కువ. లగ్గానికి ముందు మీ అన్న వచ్చి నా తమ్ముడు బగ్గ చదివిండు నౌకరి చేస్తాడంటే నన్ను ఇచ్చి చేసారు. ఎవరిని నౌకరి?
నాకేమైందే, మంచిగానే అయినా కానీ ఆ పేపర్ దిద్దుడోడే కరెక్ట్ దిద్దలే, అందుకే నౌకరు రాలే. ఈసారి ఎట్లా చేసైనా మంచిగా చదువుతా, నౌకరి కొడతా. అయినా చదువుడు అంటే అటికనే అనుకుంటున్నావానే, ఆ ఈగురం ఆ ఖాతా వేరే ఉంటది. ఇవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు.
నీ కథ తీసుకుపోయి కంతాలలో పెట్టు, ఇగ్రం తీసుకుపోయి ఇంటి వెనకాల పెట్టు. నేను చెప్పేది కొంచెం కూడా చెవుకి ఎక్కలేదా? లేదా చెవు మీద పెయిన్ పడినట్టు అనిపిస్తుందా? ఇంకెన్ని రోజులు పోయి అడుగుతావా లేదా? ఇట్లనే చేతులు విసుక్కుంటుంటావా?
ఏ ఇవాళ నుంచి విసుకనే.
అంతేగాని అడగవు కదా. మానలేని మక్కిత్తట పోయలైతే పుట్టుకోమన్నదట. నువ్వు అడగలేదనుకో నేను చక్క మా ఇంటికి పోతా చెప్తున్నా. రాత్రి అంతా ఒక్కనే జాగారం చేయాల్సి వస్తుంది. తర్వాత నీ ఇష్టం కొడక.
హద్దు నాకు ఆ బతకద్దు, నేను నీ వెనకాలే ఉంటా. సీనన్నా, ఓ సీనన్నా, ఉన్నానే వదినే? ఆ అన్నా వదినే ఉన్నారా? ఏందిరా ఈడేంది ఎంగిల్ చేతే నచ్చింది, నేను ఎగిరితాం పాడుగాను. ఏం లేదన్నా, వదిన మంచిగా వడ్డిస్తా అంటే మంచిగా తినుకుంటా కూర్చున్నావా ఇంట్లో?
కమ్మగడ్డిచ్చుడు కాదురా, మాటలు కమరిస్తుంది నన్ను.
నిన్ను గమనించి కాదురా కిరాతకపోడా, నిన్ను కాటంలో పెట్టి గాలవాలే.
ఏ నువ్వు ఆపు నల్ల మొక్క పోడా. మేము వచ్చింది భూమి జాగాల గురించి మాట్లాడడానికి.
ఏంది గీళ్ళ వాళ్ళన్న దగ్గర పోయి భూమి గురించి మాట్లాడా? మన మీదికి కుక్క లెక్కలు వేస్తారు గానీ ఇక భూమి గురించి మాట్లాడమంటే మాట్లాడరు వీళ్ళు.
ఏ నేనెందుకు అడగవదినే, సూపర్ అడుగుతా.
నేను ఎందుకు అడిగా, నేను కూడా అడుగుతా. చెడు కూడా చెడు కూడా ఆడిస్తావా?
ఆ జట్టోడు దొంగతనం పోతే మంగళం పెంక దొరికిందంట, గట్ల ఉంటది మీది.
ఏందే బాగా మాట్లాడుతున్నావు? మూతి పని రాసాయి.
అయ్యో గీ మొగతనం మా మీద కాదు, పోయి అక్కడ చూపించుతున్నాడు.
అన్నాడు పోదాం పారి.
అవును, తలుపులు పెట్టు, కుక్కలు దొరుకుతాయి.
ఇగో నేను అందరికి చెప్తాను, ఆడికి అయినాక వాళ్ళది తాడో పేడో తెలవాలి వాళ్ళ చెప్తున్నా. పోయినాక అన్న వదిన అన్నారు అనుకో మంచిగా ఉండదు, నేను చెప్తున్నా. నువ్వైతే ఫస్ట్ ఇవాళ ఏదో తెలుసుకుందా నడువురే టకటక.
సరేనే.
చూసినావా చిన్నోడైనా మీ తమ్ముడు పెళ్ళం మాట ఎట్లా వింటాడు?
అరే సూత్తో పయ్యాల నా సంగతి పెద్ద చేసే అన్న సంగతి.
ఈడ కాదు వాడ చూసిండు.
పోయేటప్పుడు అందరు మాట్లాడతారు, ఆయన ముఖం కడిగినాక అందరు చల్లబడతారు.
అరే గరం గరం పోయి మాట్లాడదాం పారి.
చూస్తలేవా
ఆ మేము నోరు తెడతాం కానీ మీరైతే ఒక్క మాట కూడా అనరు.
ఇలా మాట్లాడతాదా
ఆ కనబడుతుంది ఎప్పుడు ఇదే సంగతి.
అన్నా? అన్నా వదిలే లేరా?
అన్నా?
అగో ఏందుర్రా అందరికి ఇట్లా వచ్చిర్రు, కూసోర్రి.
అంటే ఏందూరులో గిట్ల వచ్చిరా అంటే రావద్దా? ఇది మా ఇల్లు కాదా, మా హక్కు లేదా? ఏమి గిట్ల వచ్చిరా అనబడుతుంది?
అయ్యో నేను ఇప్పుడు గట్ల అనలేదే, అందరు కలిసి వచ్చిర్రు కదా, ఏమన్నా అయిందా ఏందా అని గట్ల అడిగినా, దానికి గట్ల మాట్లాడబడుతుంది ఏందే?
ఇంకేం కావాలనుకుంటాను? అయినా కానీ చాలదా? వాని విలువ లేడా వాడు?
ఆ లేడా ఇంట్లో ఆడుకున్నాడు, నేను కూడా ఇటు మాట్లాడేస్తుండు. రమ్మని చెప్పి ఇంట్లోకి వెళ్ళి.
ఏంది పిల్లగా ఏం మాట్లాడుతున్నావు? పెద్ద చిన్న తేడా లేదా? మీ అన్నని పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మాట్లాడు కాదు, వాడిని అయితే బయటికి రమ్మను, నాలుగు అందుకునే పోతాం.
లేకపోతే నేను ఎన్ని రోజులు చూస్తాం ఇంకా.
అగో అట్లయితే కొడతారా? అగో అత్తాండు, మాట్లాడరు, ఏం మాట్లాడతారు?
ఎందుకు అందరికందరు వచ్చిర్రు?
ఆ ఇవాళ తాడో పేడ తెలుసుకుందామని వచ్చినావు. అసలు నువ్వు మాది మాకు ఇస్తావా లేదా? అసలు నువ్వు ఏమనుకుంటావు నీ మనసుకు?
ఎన్నిసార్లు చెప్పాలరా మీకు పంచి అని? చెప్తే చెవు ఇంట్లో పేరు మారినట్టు అవుతుందారా? మీరు ఏమైనా చేసుకోరు ఆ భూమి పంచ.
మాది మాకు మంచి అండి, ఇంకెన్ని రోజులు పొత్తులు ఉంటాం?
అత్తమామ కట్టించిన ఇంట్లో మీరే ఉంటారు, మీకోసం ఏమో ఇంకో ఇల్లు కట్టుకున్నారు. మేము ఎన్నో రోజులకి కిరాయి కొంపలు ఉండమంటారు?
ఉన్న భూమి తినుకుంటా వ్యవసాయం చేసుకుంటున్నావు. ఊరికే నేను ఐదుకు పదికి అడగాలంటే మాతో అయితే లేదు.
మాది మాకు మంచి అమ్ముకుంటాము, ఉంచుకుంటాం, మేము బిజినెస్ చేసుకోవాలి. మాది మాకు మంచి చేసాయి.
అరే బిజినెస్లు గిజినెస్లు అంటే నా కాడ నడవై. మీకు నౌకరు వచ్చేదాకా చదువుకోమని చదివిపించిన, మీకు నౌకరు రాలే, మీకు తెలుగు లేక ఇప్పుడు భూములు వంచు జాగులు వంచ అంటే ఏం వంచాలరా? నా పానం ఉన్న రోజులు భూములు వంచ, బిజినెస్లు గిజినెస్లు అంటే నా నడవై.
అంటే మేము బతుకున్నన్ని రోజులు భూములు జాగాలు మంచా అంటే మేము ఉన్నన్ని రోజులు మీకు చేయి చాపాల్సిందేనా?
అయ్యవ సంపాదించిన ఇంట్లో నువ్వు ఉంటున్నావు, మమ్మల్ని ఏమో కిరాయికి ఉంచుతున్నావు. ఉండేకాడ ఏడు వయసు నువ్వు జాగ్రత్త ఎందుకు వస్తలేవు? మాది మాకు మంచి అంటే బుచ్చి బుచ్చి కారం చేస్తాను. ఏడనొస్తుంది నీకు? మాది మాకు కొంచెం
ఒకనొకటి నీకు బాగా అలవాటు అయిపోయింది.
ఆడోళ్ళ మాటలు పట్టుకొని ఇప్పుడు ఇట్లా నన్ను అడగనీకి వచ్చి రారా? ఆడిపెత్తనం బోడిపెత్తనం అని సంసారంలో ఆడిపెత్తనం ఎక్కువ కావద్దురా. ఆడిపెత్తనం ఎక్కువ అయితే గిట్నే ఉంటది. ఇన్నొద్దులు నా మాట ఎత్తితే నోరు నోరు మూసుకొని ఉన్నారు, కానీ ఇప్పుడు నన్నే అడగనీకి వచ్చి రారా? నొప్పి గిప్పి అంటూ నువ్వు సంపితే కూడా అదా ఇటున్న దవడ తిరగాలే.
ఆయన చంపుతాంటే మేము చేతులు వేసుకొని కూర్చున్నాం.
ఆహా కొడతావా? కొట్టు.
నువ్వు పది కొడితే నేను ఒక్కటి కొట్టిననుకో నీ విలువ ఏమైతుందో ఊళ్ళే ఆలోచించుకో. ఇన్ని రోజులు మాకన్నా పెద్దోనివి అన్నమని సపడేకున్నాం. మాది మాకు మంచిగా అనుకో, మంచిగుండా చెప్తున్నా. వారం రోజులు టైం ఇస్తున్నా, వారం రోజులలో మాది మాకు మంచి, లేకుంటే మేము ఏం చేయాలో కట్టేస్తాం. ఊరుకున్న కొద్ది బాగా గౌరవం చేస్తాను. ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఈ రోజు రోజులు ఒక ఎత్తు. నీ బతుకు నువ్వు బతుకుతా అంటే బతుకు, మా బతుకు మేము బతుకుతాం. లేదన్నావు అనుకో నీ ఇద్దరి మానం మొత్తం పోతుంది ఊళ్ళే. ఏమో బాగా గౌరవం చేస్తుర్రు. పాన్నా.
నా తమ్ముళ్ళు నా తమ్ముళ్ళని చిన్నప్పటి నుంచి ఎంత మంచిగా పెంచుకున్నారా. ఇప్పుడు వచ్చిన పెళ్ళాల మాటలు పట్టుకొని నా వెనుకే చెయ్యెత్తటోళ్ళు అయ్యారు. నేను తినకుండా మీకు పెట్టినా కదరా, మీకు ఆయనతో గుర్తులేదుర్రా. పైసా మంచి మంచి వాళ్ళ మధ్యలో లొల్లులు పెట్టిస్తుంది, పైసా పరాయోళ్ళని చేస్తుంది అంటే ఏమో అనుకున్నారా. అది నా ఇంట్లో జరిగేదాకా నాకు అర్థం కాలే, అర్థం కాలే. అయినా నాతో మీరు కూడా ఆయోగ్య పుట్టిర్రు కదా, మీకేదో మేలు చేస్తున్నా అనుకొని ఉన్నదంతా నేను చేసుకుంటా వస్తున్నా, మిమ్మల్ని సుఖంగా చూసుకున్నా, అది మీకు అర్థం కాలే కాలే. సరే మీరు మీకు ఇచ్చేస్తారా? ఇత్తలేనన్న పేరు నాకెందుకు, ఇత్తా సరే ఇత్తరా. హలో, నేను ఒక నిర్ణయం తీసుకున్నానే. ఏం లేదే, ఈ భూమిని పంచుతా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తా. సరేనే సరే. అగో
అన్నా
చెల్లె ఎప్పుడే వస్తున్నారా?
ఆ ఇప్పుడే వస్తాను అన్నా.
ఇప్పుడు అత్త మంచిగా ఉన్నారా అన్న?
అలా నీళ్ళు దేహో కూర్చుండేవా అన్న.
ఏమైందన్నా గంత డల్లుగా ఉన్నావు?
ఏ నాకేమైందిరా, ఏం లేదు.
ఏం లేదంటే ఎవరా పెద్ద పెద్ద లొల్లు అయింది, మళ్ళీ ఇంకేం లేదంటున్నావా?
ఏ లొల్లు ఎక్కడిదే, ఎవరన్నారు లొల్లని? లొల్లు ఏం లేదు.
గట్లెందుకు చెప్తాను? వీళ్ళు తప్ప నీకు ఇంకెవరున్నారు చెప్పుకోవడానికి? వీళ్ళకి కూడా చెప్పవా? రెండు రోజులు అవుతుంది అన్నం తినక, వాళ్ళు ఒళ్ళైన కాంచెల్లి.
అసలు ఏమైంది వదినే?
ఏమైందంటే వేంద్రా, మీ ఇద్దరు అన్నలు వచ్చి మీ అన్న మీదకి కొట్టడానికి వచ్చిర్రు. మేము వాళ్ళకి ఏం తక్కువ చేసినాంరా? ఇల్లు చిన్నగా ఉంది, మేము ఇక్కడ ఉండమని వాళ్ళ పెళ్ళాలి కదా, మోకాలు మార్చుకుంటూ తీసుకోవాలని కిరాయికి ఉంచినాం. ఆ కిరాయి ఎవరు కడతారు? మీ అన్ననే కడతాడు కదా. చిన్నప్పటి నుండి వాళ్ళని చదివిపించిండు, ఈయనే మోటు కట్టం చేసుకుంటున్నాడు. అయినా గాని వాళ్ళ గట్ల కొట్టడానికి ఇంటి మీదకి వచ్చిర్రు. వాళ్ళ చేతులు ఎట్లా వచ్చినాయిరా?
నా ఆరలను కూడా వాళ్ళు పర ఇంటి కంచెలు వచ్చినా కానీ వాళ్ళని సొంత అక్క చెల్లెలు అనుకున్నా, కానీ వాళ్ళకు కూడా కొంచెం కూడా విశ్వాసం లేదు. వాళ్ళు తినే తిండి కంచెలు కట్టుకునే బట్ట కంచెలి నా మొగుడు నేను చేసిన కష్టార్జితం. కానీ అలా కదా అది కూడా అర్థం కాకుండా మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిర్రా.
ఏ చి ఊకో అన్నా, గా బాడుకో లేదు అన్నారా నువ్వెందుకు ఎడతావే? ఆ బాడుకోలో నేనే చెప్పు పట్టి కొడతావు.
ఆగురా చెల్లి, ఇప్పుడు వాళ్ళు మనం ఏం చెప్పినా అయిన స్థితిలో లేరురా. వాళ్ళు పెళ్ళాల మోజులో పడ్డారు. ఆ పెళ్ళాలేమో వాళ్ళ అవ్వగారులతోటి మాట్లాడుకుంటా అక్కడ వాళ్ళు ఏం చెప్తారు అది నీళ్ళు వీళ్ళకి చెప్పి వీళ్ళని ఆట ఆడిస్తారా. నేనేం చేసిండ్రా వాళ్ళకు, నౌకర్లు వచ్చేదాకా చదువుకోర్రా అన్న. వాళ్ళు చదవక నౌకర్లు రాకుంటే నాదారా తప్పు. ఇప్పుడేమో బిజినెస్ చేస్తాం బిజినెస్ చేస్తాం అంటారు. ఉన్న భూమాన్ని బిజినెస్ చేస్తే అది లాస్ అయిందనుకో ఏడవవుతారా ఇల్లు.
వాళ్ళ గురించి ఇంత ఆలోచిస్తాను, ఆ బాడుకోలకైనా ఆలోచన ఉన్నదా?
లేదురా, వాళ్ళకి ఎంత చెప్పినా నేను చెప్తే అర్థమైతలేదు. ఒకసారి నువ్వును బావా మీరు పోయి చెప్పుర్రే వాళ్ళకు.
మేము పోతాం తీయే, ఏదో ఒకటి చేసి నీ దగ్గరికి వచ్చేటట్టు చెప్తావు.
ఒకవేళ వాళ్ళు వినలేదు అనుకో, వాళ్ళది వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పు. నాకు భూములు జాగాల కంటే నా తమ్ముళ్ళు నా రక్త సంబంధం ఎక్కువరా.
నేను చెప్తా తీరా సత్తి, నువ్వెందుకు బాధపడుతున్నావు? వాళ్ళను నాలుగు తన్నైనా కానీ బుద్ధి చెప్తా వాళ్ళకు. సరేరా, మేము వేస్తాం. బాయ్.
పోతావు. చిన్నన్నా నడపన్నా ఉన్నారాయే?
అగో చెల్లె ఇప్పుడే వస్తురా? బాగా
ఆ ఇప్పుడే వస్తాను.
ఆగో.
బాగున్నారా వదిన?
అరే బయట సెట్ మాట్లాడుతులేదురా, లోపల రా చెల్లె.
లోపలికా చూడా, నీ ఇంట్లో అడుగు పెట్టాలనారా? మీ మోకాలు చూడబుద్ధి అయితే లేదు ఇంకా.
అగో గత తప్పు మేమేం చేసినాం చెల్లె?
ఎందుకు మేమేమన్నామే?
ఏం చేసిర్రా? పెళ్ళాలు రాగానే పెద్దోళ్ళు అయిపోయిలారా? మీ నోట్లకు పొక్కులు పొడిచినాయా? చేతులకు జట్టలు పుట్టినాయా? అన్న దగ్గరికి పోయామో మాట్లాడిలాట కదరా, నువ్వేంద్రా అన్న మీద చేలా పెట్టినావట?
అగో మేమేం లొల్లి పెట్టినామే, మాది మేము ఏమని అడిగినాం అంతే.
నిన్ను పిలిచి నీకు చెప్పిండా?
కాదురా, అడిగటానికి కూడా అద్దుపద్దు ఉంటది. ఆ ఆల్మోగలు కలిసిపోయి ఏమైనా లొల్లి పెట్టినాడు కదా మీరు.
ఆలుమొగలు కలిసిపోయి లొల్లి పెట్టలేదు, మేము అందరం కలిసిపోయి అడిగినాం.
ఈ మాట అంటే తెలుస్తుంది, అడిగిర్రో లొల్లి పెట్టిరో అన్నది. ఆస్తులైనా పాస్తులైనా కాపాడడం దగ్గర ఉంటేనే విలువ ఉంటది, కాకుల దగ్గర కాదు.
అంటే ఇప్పుడు మేము అడిగినందుకు కాకులమైనవా? కాదు బావా, మొన్న నువ్వు ఆకాశ పండుగ వచ్చినావు, నీకు ఒక బీర్ తాగిపిద్దామంటే ఆయన దగ్గర పోయి మేము పైసలు అడుక్కోవాలి. అంటే నీ దగ్గర మాకు విలువ ఉండద్దా? రూపాయికి రెండు రూపాయలకు దేనికైనా అడిగితే మాకు మంచిగా అనిపిస్తాయా చెప్పు?
నువ్వు వచ్చినప్పుడు కాదు బావా, పండుగ వచ్చినా పబ్బం వచ్చినా మా పిల్లలకు బట్టలు కొనాలన్నా ఆయన అడుగుడు అవుతుంది ఐదుకో పదికి.
అయ్యని అడుగుతావు విలువ ఉంటది, గా అన్నని అడిగితే పిల్లల దగ్గర మాకు ఏమైనా విలువ ఉంటుందా? నువ్వే చెప్పు బావా, నీకు తెలియదా?
ఎట్నో తీర్రా, అన్న రాసిత్తా అన్నాడు. ఈ పంచాయతీలు పడావులు కాకుండా ఎల్లుండి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి రమ్మన్నాడు, రాసిస్తాడట.
సరే చెల్లె, అయిందేదో అయిపోయింది. అన్నం తిందారు రారు బావా.
అన్నమా తినద్దు, మాకు పని ఉన్నది, మేము పోవాలి. బాయ్.
అరే ఇయ్యాల రేపు భూమి జాగలు కొనుడు మనతోని కాదురా, ఇప్పుడు ఇచ్చేదాన్నైనా కాపాడుకోన్రి. నేను పోయత్తా.
అమ్మయ్యా, ఎట్లయితేంది, రిజిస్ట్రేషన్ చేస్తా అన్నాడుగా, అన్నప్పుడే చేయించుకుంటే ఒక చిత్తం అవుతుంది. ఎల్లుండి ఖచ్చితంగా పోదామన్నా.
పోదాం.
బాయ్.
అగో ఏం చేస్తున్నావు అన్న?
ఏం లేదురా, ఇగో ఈ కట్టె చెక్కి మన చేనులా పందిరేసిన కదా ఇట్లకు, వాడి కాడ ఇట్లా గేటు కాడ కట్టాలి, కుక్కలు వస్తాయి.
వదిలేటిపోయింది.
చేనులకు పోయిందిరా, కలుపు బాగా పెరిగిందా లేదో చూసేస్తారు, కైకుల్లో తీసుకుపోతా అనుకుంటా వేయండి మరే అత్తన్నవచ్చు. మరి నువ్వు గిట్ల వచ్చినావేమ్రా?
ఏం లేదు, మనోళ్ళకి పది లక్షల రూపాయలు ఇచ్చినా మరి వాళ్ళు ఏం కూడా సపోర్ట్ చేస్తలేరు ఇప్పటి వరకు. అందుకే మరి నీ దగ్గరికి వచ్చిన.
పది లక్షల నువ్వెందుకు ఇచ్చినావురా?
వాళ్ళు ఏదో బిజినెస్ పెడతా అంటే పది లక్షలు కావాలంటే ఇక బాధ కొద్ది వచ్చిర్రు. ఒకరోజు లేవని చెప్పిన, మళ్ళీ సెకండ్ రోజు వచ్చిండ్రు, మూడో రోజు కూడా వచ్చిర్రు. ఇక ఫోన్లే అని ఇక మనోళ్ళు అని ఇచ్చిన. వాళ్ళు మూడు నాలుగు సార్లు ఇంటికి పోయినా కానీ కూడా వాళ్ళు ఏం చెప్తలేరు. మరి అందుకోసమని మరి నీ దగ్గరికి వచ్చిన.
ఇప్పుడు నువ్వు పోయి అడిగితే ఏమన్నారు మరి?
ఏమడుగు అంటావన్నా, వాళ్ళు పెట్టిన బిజినెస్ లో వాళ్ళు లాస్ అయినరట. నేనంటే మన పాలోని కాబట్టి ఊకుంటున్నా. ఊళ్ళే ఐదారుగురికి ఇంకా ఇచ్చేది ఉందటనే పైసలు. నేనంటే ఆగుతా, మరి వాళ్ళు ఆగుతారానే? వాళ్ళంటే కొడదామని ప్లానింగ్ లో ఉన్నారు. జర జాగ్రత్త మరి, నేను పోయేస్తా.
సరేరా నేను చూసుకుంటా. సరే అత్తురా.
ఏందన్నా ఇంకా ఇట్లనే ఉన్నావు, కొత్త బట్టలు కట్టుకోపో, రాఖీ కట్టిపోతా.
అరే ఇన్నేళ్ళల్లా వాళ్ళు లేకుంటే ఎప్పుడైనా ఏ పండుగనైనా చేసుకున్నావారా? మొన్న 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 జరిగిన పండుగలు కూడా మాకు పండుగ లెక్క అనిపించలేదురా. ఇక ఈ రాకెట్ల పండుగ అంటావా, మమ్మల్ని ముగ్గురిని ఒక్కొక్కడ కూర్చుండేట్టు రాఖీలు కట్టినాం, ఎప్పుడైనా విడికి కట్టినావురా? అందుకే నాకేం మంచిగా అనిపించలేదు. వాళ్ళు లేనిది నేను రాకెట్ కట్టుకోనురా. చెల్లె నీకు ఇంకో ముచ్చట కూడా చెప్పాలి. మొన్న మన ఈరుబాపుల్లా బన్నిగాడు వచ్చిండ్రా.
వాడట వీళ్ళకు పది లక్షలు ఇచ్చిండట బిజినెస్ చేస్తా అంటే.
పది లక్షలా?
వాడు కూడా వచ్చి అన్నా నేనంటూ ఊకుంటా కానీ ఊళ్ళో ఇంకో ఐదారుగురికి ఇచ్చేది ఉంది, వాళ్ళు వీళ్ళని చంపుదామని పిలాని ఎత్తుర్రే అని చెప్పిర్రా. నాకు ఆ రోజు నుంచి నిద్ర కూడా పడతలేదు. ఆ ముచ్చట దీనికి కూడా చెప్పలేను నేను. అందుకే పోయి వాళ్ళని ఈడికే రమ్మాను. ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి బయటకు కూడా వెళ్తలేరు. నువ్వు పోయి వాళ్ళకు అన్న రమ్మన్నారా అని చెప్పి తీసుకొని రా. అత్తే ఆ బన్నిగానికి ఇచ్చేటివును ఇంకెవరెవరికి ఇచ్చేటివునే ఆ మొత్తం పైసలు ఇచ్చేద్దామని చెప్పు. ఆడ కట్టించిన ఇల్లు ఉంది కదా, అలానే అలా నువ్వు అన్నావురా.
సరే అన్న, నేను తీసుకొస్తా అన్న.
పోయి రమ్మాను, తీసుకురా. ఇలా లతని రాకెట్ కట్టుకుంటారా?
సరే అన్న, నువ్వు బాధపడకే, నేను తీసుకొస్తా కదా. వదినే అన్న గట్లా అంటాడు, ఇయ్యాల రేపు పిల్ల పిల్లగాడ పుడతాడు, మరి వాళ్ళకి అద్దే అవనే మొత్తం ఉన్నదంతా వాళ్ళకి ఇస్తే ఎట్లా వదినే?
మేము మా పిల్లల గురించి ఎప్పుడు ఆలోచించలేదురా, వాళ్ళ మా పిల్లలు అనుకున్నాం. నేను నా పిల్లల గురించి ఎప్పుడు ఆలోచించలేదురా, వాళ్ళు నా పిల్లలు అనుకున్నా. ఏదో వాళ్ళకు మా మీద కోపం వచ్చింది, కొట్టడానికి వచ్చిర్రు అంతే. రేపు మాకు పిల్లలు పుట్టిన తర్వాత అమ్మా నాన్న అనుకుంటా వాళ్ళు మాతో సరదాగా ఆడుకుంటూ కొడతారు కదరా, వాళ్ళు కూడా గట్లనే అనుకున్నాం. అలాంటిది వాళ్ళ మీద ఎందుకు కోపానికి వస్తారా? నువ్వు పోయి తీసుకొని రా పోరా వాళ్ళను, సరేనా?
సరే వదినే,
చెల్లె వాళ్ళు ఏంది ఇంకా అత్తలేరు?
వస్తున్నారు.
ఆగో అత్తారా అనగానే ఎప్పుడు అత్తరారా?
ఇప్పుడే వస్తానా అన్న?
బాగున్నారా వదిన?
బాగానే
చెల్లె ఇప్పుడే వచ్చినారా?
అన్న. ఏంది మాకోసమే రెడీ అయినట్టున్నారు?
మీకోసమేరా, కడదారా రాకి?
రాకిళ్ళు కడతా మరి కూర్చోర్రా.
సరేరా బుజ్జి రా.
ఏచి మీరు మారర్రా, మీకు ఇకనైనా బుద్ధులు రావు.
ఎందుకే చెల్లె గట్ల మాట్లాడుతున్నావు?
ఇంకెట్లా మాట్లాడాలరా? అన్నకు రాఖీ కడదామని పోతే తమ్ముళ్ళు లేని నేను కట్టుకొని రానన్నాడు. ఇంతకుముందు పండుగలు కూడా పండుగలు లెక్క లేవు రానన్నాడు. అదే మీకు రాఖీలు కడతానంగానే ఆ కడదు రా చెల్లె అని అంటారు. చీ, మీకు బుద్ధులు లేవురా, మీకు కొంచెమైనా సిగ్గు అనిపిత్తలేదురా?
అది చెల్లె, మేము ఏ ముఖం పెట్టుకొని అన్న దగ్గరికి రమ్మంటున్నావు? అన్నను అనరాని మాటలన్నాం, కొట్లాడి మా భూమి మేము తెచ్చుకున్నాం. అన్న వీధికి చేయి కూడా లేవట్టిన. ఇప్పుడు బిజినెస్ అనుకుంటా ఉన్న పైసలన్నీ బిజినెస్లో పెట్టి లాస్ అయిపోయినాం. ఊళ్ళో కూడా అందరికి అప్పులైనాం. ఇప్పుడు అన్న దగ్గరికి పోదామంటే మస్తు భయం అనిపిస్తుంది. అన్న ఊళ్ళే మంచి పేరు తెచ్చుకొని మంచిగా బతికినోడు. గసంటిది ఇప్పుడు అన్న దగ్గరికి పోయి మా ముఖం చూపించాలంటేనే మాకు మంచిగా అనిపిస్తలేదు చెల్లె.
అనరాని మాటలు అన్నా మేము అప్పుడు నాకు తెలియదు.
అందుకే రా కాకుల చేతిలో పెట్టద్దు అన్నది. ఇప్పుడు అర్థమైందారా నేను ఎందుకన్నా అన్నది? ఆ వాడు ఇన్ని రోజులు అయితే మిమ్మల్ని వెనకేసుకుని వచ్చింది ఎందుకురా? ఆ మీరు ఒక ప్రయోజకులు కావాలి, మంచిగా ఉండాలి, మా తమ్ముళ్ళు మంచిగా ఉండాలి. ఇక బిజినెస్ చేస్తా అంటే ఎందుకు ఇవ్వలేదు మీకు ఆస్తి? గిసోటి అయితే అని చెప్పి వాడు ముందు జాగ్రత్త కొద్ది ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఏమైందిరా మీ చేతిలో పెడితే ఉన్నదంతా పోయింది. కానీ అయినా కానీ ఇప్పటికి నా తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు అంటుండు. వాడు ఎప్పుడైనా మేము కాదన్నారా? ఇలా రాఖీ కడతా రాగానే రా రా అనబడుతుంది. అర్థమైందా? అన్న అంటే ఏందా అర్థమైందా? ఇప్పుడు ఇప్పటికైనా అయిపోలేదు, పోయి మీ అన్న కాళ్ళ మీద పడిపోర్రి. మనం ఎప్పుడు కానాడు.
బావా అది కాదు బావా, నేను
అందుకేరా పెద్దలు అంటారు చేతులు కాలినాక ఆకులు పట్టుకోవద్దని. అన్నెప్పుడు మిమ్మల్ని కాదనుకోలేదురా, మీరే అన్నని కాదని వచ్చిండ్లు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకున్నారు కాబట్టి రార్రి పోదాం. దావదిని.
అయ్యి ఏం తప్పు చేసిర్రా తలకాయలు దించుకుంటారు? తలెత్తూరి.
లేదన్నా, మేము తప్పు చేసినాం.
అన్నా మేము తప్పు చేసినామే.
నిన్ను అడరాని మాటలని నీ మనసును బాధ పెట్టినాం. మేము చదివిన చదువులకు వ్యవసాయం చేస్తే నీకే ఎక్కడ చిన్న చూపు అవుతుందో అని ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకొని మంచిగా బతుకుదాం అనుకున్నాం. మంచిగా బతికితే నీ కూడా పేరు వస్తుంది అనుకున్నాం. కానీ మాకు తెలిసి తెలియక తప్పులు మీద తప్పులు చేసే వరకు బిజినెస్లో లాస్ వచ్చింది. ఊళ్ళో కూడా అందరికి అప్పులైనాం. అందుకే మా ముఖం నీకు ఎట్లా చూపానో తెలియక ఇన్ని రోజులు నీ దగ్గరికి రాలేదే. అంతే తప్ప నీ మీద కోపం కాదన్నా, కోపం కాదు.
ఊకోరా ఊకో. బిజినెస్ ఎవరైనా తెలియక చేస్తే లాస్ అవుతుందిరా. నాకు మాత్రం వ్యవసాయం ఫస్ట్ చేసినప్పుడు అన్ని లాభాలే వచ్చినాయిరా. ఎవరైనా తెలిసి తెలియక మోసపోతారా. ఒక్కసారి మోసపోతేనే కదా మనకు కూడా గుణపాఠం లెక్కుంటే దాన్ని గుణపాఠం లెక్క గుర్తుపెట్టుకొని పైకి ఎదగాలి, అంతేగాని ఇట్లా బాధపడద్దురా, ఏడవద్దు.
అది కాదన్నా,
అనరాని మాట్లాడినామన్నా మేము.
ఏ ఊకోరా, ఏడవకు
మన అమ్మ నాన్న చచ్చిపోయినాక అన్నీ నువ్వే మమ్మల్ని సాధినవే. మా చదువుల కోసం నీ చదువు కూడా బంద్ చేసినాం. మా భవిష్యత్తు గురించి ఆలోచించినా కానీ నీ భవిష్యత్తు గురించి ఒక్కరోజు కూడా ఆలోచించలే. గసంటి నీ మనసు బాధ పెట్టినవే. మేము చేసిన తప్పులకు క్షమించమని అడగదు కూడా మాకు లేదు.
ఏడవకురా, ఏడవకు, ఏడవకురా, ఏడవకు.
ఒకరయ్యా, నువ్వేంది వాళ్ళతో చిన్న పిల్లల లెక్క? మన పిల్లలు మన ఇంటికి వచ్చారు కదా, సంతోషంగా ఉండే సమయంలో గిట్ల ఏడతారు చెప్పు. ఏమైందయ్యా సంపద గట్ల మాట్లాడుతున్నా? నాకు పిల్లలు లేకున్నా గాని మీరే నా పిల్లలు అనుకున్నా. నాకంటే ఎవరున్నారయ్యా? అబ్బాయి లేరు, అన్నదమ్ములు లేరు. నేను మీలోనే నా వాళ్ళందరినీ చూసుకొని బతుకుతున్నా. నాకు అన్నదమ్ములైనా మరుదులైనా నా కన్న బిడ్డలైనా మీరే అనుకుంటున్నాయ్యా నేను. అయినా నేను సంపాదించింది ఎవరి కోసం? మీకోసమే కదా. రేపు నాకు పిల్లలు పుడితే వాళ్ళకు బొమ్మ తీసుకొచ్చిస్తా, వాళ్ళు తెలిసి తెలియక దాన్ని పాడు చేసుకుంటారు కదా. బొమ్మ పాడైపోయిందని పిల్లలు కొట్టుకుంటామా? అట్లనే మీకు తెలిసి తెలియక మీరు అట్లా చేసిరయ్యా. గదినికి మేమెందుకు బాధపడతాం? నా బిడ్డల లెక్కనే అనుకున్నా కాబట్టి నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదయ్యా. ఎప్పటికైనా మీరు మమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మనందరం కలిసి ఉంటామని అనుకున్నా. ఆ దేవునికి నేను మొక్కుకున్నా. అట్లనే ఈరోజు మనందరం కలిసినామయ్యా. ఈరోజు సంతోషంగా ఉండే రోజు, మనం ఎవ్వరం బాధపడొద్దు. అక్క నువ్వు రారా, వీళ్ళందరికీ రాఖీలు కడదు. రారా మీరు కూడా కుసోరి.
వదినే, మీరు తల్లిదండ్రుల రూపంలో ఉన్న అన్న వదినని మర్చిపోయినాం. మీరు అంతకంటే ఎక్కువ మమ్మల్ని క్షమించురు వదినే.
ఊరుకోండురా. అగో బన్నీగాడు కూడా వస్తాడు, రారా బన్నీదా. అరే ఇలా నీకు పైసలు ఏమన్నావురా? ఆ పైసల విషయంలో భయపడకు, నేను కడతా మొత్తం, నువ్వు భయపడకురా.
అరే బన్నీ, మమ్మల్ని క్షమించురా. ఊళ్ళో మాకు ఎవరు అప్పియకున్నా కూడా అన్న ముఖం చూసి ఒక్క మాటతో మాకు అప్పించినావు. ఆ మాట కూడా మేము నిలబెట్టుకోలేకపోయినావురా. నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా నీకు ఏదో ఒకటి సాటి చెప్పినాం. నీ ఫోన్ కూడా మేము లిఫ్ట్ చేయలే. అయినా కూడా మమ్మల్ని ఏమనకుండా నలుగుట్లు వినిపించకుండా మనసులో పెట్టుకొని మమ్మల్ని కాపాడినావు. మా అందరికంటే చిన్నను అయినా కూడా మమ్మల్ని క్షమించురా.
అరే ఊకోరా, మీరు తప్ప నాకోళ్ళు ఉన్నారా? మీరు బయట తీసుకున్న అప్పు మీరు ముందుగా కట్టుకోరి. నాకు వెనక సీరి ఇచ్చిన మంచిదే. మీకు కష్టం వచ్చినా నాకు కష్టం వచ్చినా ఒకరికొకరు మనం సహాయం చేసుకోవాలి.
చూసినవారా, మనం నాకంటే చిన్నోడైనా ఎంత పెద్ద మనసు అంది. వానికి ఇచ్చేటి తర్వాత ఇచ్చిన మంచిదే, బయట అప్పులు కట్టు అంటుండు. అరే ఇంకెవరికి అప్పున్నా నా తమ్ముళ్ళు అరే కొడతానే రావరా చెప్పు, ఒక్కొక్కని నరాలు దింపుతా. అరే వాళ్ళ పైసలు మనం కట్టేద్దాంరా, మీరేం బాధపడకురు బాధపడకురు.
ఇక ఊకోర్రే అన్న, ఇదే ఏడుపు ఎడతారా?
అరే
ఇవాళ పండుగ, మన రాఖీలు కట్టుకుందాం. వదినే సాప తీసుకురా పో.
చెల్లె, రక్త సంబంధం ఏడేడు జన్మలు అంటారా. నా రక్త సంబంధం తెగిపోయింది అనుకున్నా, నువ్వు రాకెట్ అనే బంధంతో నా రక్త సంబంధాన్ని నాకు మళ్ళీ కలిపినవురా, కలిపినవు. ఇంటికి ఇంటికి ఒక్కటి నీ అసలు చెల్లు ఉండాలిరా.